Kumbha Rashi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఆనందం, చలాకితనం, అధికమైన మనశ్శాంతి కలిగి ఆనందంగా ఉండగలరు. శని యొక్క ప్రభావం వలన అంతర్ముఖత అంటే తనకు తాను ఆలోచించుకునుట, అధికమైన ఒత్తిడి, డబ్బు బాగా ఖర్చు చేసుకోవడం, ఇబ్బందులు, అవమానం ఇత్యాది విషయాలు కలగగలవు. గురు యొక్క గ్రహస్థితి వలన స్నేహితులు, సహచరుల వలన సహాయం అనేది లభించగలదు. ఈరోజు నూతన ఆలోచనలు ఫలిస్తాయి. పాత రుణాలు తీరేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉండేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు స్టాక్ మార్కెట్లో ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka మరియు మలేషియా, సింగపూర్ ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.